అక్షరం సిగ్గుపడుతోంది. భారతదేశంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ సామాన్యుడు సరిగ్గా వాడుకుంటున్నాడో లేదో తెలియదు, కానీ మీడియా మాత్రం అడ్డగోలుగా దుర్వినియోగం చేస్తుంది. అదిగో తోక అంటే ఇదిగో పులి అన్నట్టుగా నానా యాగి చేస్తుంది, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుంది. ముంబైకి చెందిన ఒక పత్రిక ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని రాజ్యాంగ సంస్థ అయిన ఎలక్షన్ కమిషన్ మీదనే ఆరోపణలు చేసింది. తాటికాయ అంత అక్షరాలతో పెద్ద పెద్ద బ్యానర్ ఐటెం పెట్టి, అంతే, సోషల్ మీడియాకు మంచి ఐటెం దొరికింది. నిజం చెప్పులేసుకునే లోపే అబద్ధం ప్రపంచ యాత్ర చేసింది. సో ఎలక్షన్ కమిషన్ ఒక రాజ్యాంగబద్ధ సంస్థ కదా, సదరు సంస్థకి ఆధారాలుంటే ప్రవేశపెట్టు అంటూ ఆదేశించింది. అంతే, ఆధారాలు లేవు, నానా యాగి అన్న సంగతి తెలిసిందే విషయం. ఇంకేం చేస్తుంది? మూడో పేజీలో చిన్ని చిన్ని అక్షరాలతో ఒక చిన్న క్షమాపణ లెటర్ రాసింది. సవరణ, చిన్న చిన్ని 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 అక్షరాలతో చేసింది. అబద్ధాన్ని పెద్ద పెద్ద అక్షరాలతో మొదటి పేజీలో రాసిన పత్రిక నిజాన్ని చిన్ని చిన్ని అక్షరాలతో థర్డ్ పేజీలో రాయడంతో అక్షరం సిగ్గుపడింది.